చాయ సోమేశ్వర ఆలయం నల్గొండ, తెలంగాణ. తెలంగాణలోని నల్గొండ జిల్లాలో పానగల్ గ్రామంలో వెలసిన చాయ సోమేశ్వర ఆలయం భారతీయ ప్రాచీన కళా సంపదకు అద్భుత ఉదాహరణ. ఈ ఆలయం కాకతీయుల కాలంలో 11వ శతాబ్దంలో నిర్మించబడిందని చరిత్ర చెబుతోంది. ఇది శైవక్షేత్రం కావడంతో ఇక్కడ శివుడి ప్రసాద రూపమైన సోమేశ్వరుని స్వయంభూ లింగ రూపంలో పూజించడం విశేషం. ఆలయ విశేషాలు. ఛాయ అనే మాట వెనుక రహస్యం. ఆలయంలో ప్రధాన గర్భగుడిలో ఉన్న శివలింగంపై ఎల్లప్పుడూ ఒక నీడ, ఛాయ పడుతూ ఉంటుంది. ఈ నీడ ఎక్కడి నుంచి వస్తుందో అనే రహస్యం ఇప్పటికీ విస్మయం కలిగిస్తూనే ఉంది. ఈ కారణంగా ఈ ఆలయానికి ఛాయ సోమేశ్వర ఆలయం అనే పేరు ఏర్పడింది. వాస్తుశిల్పం. ఆలయం చుట్టూ ఉన్న శిల్పాలు, స్తంభాలు, గర్భగృహ నిర్మాణం కాకతీయుల అద్భుత శిల్పకళకు నిదర్శనం. స్తంభాలపై నక్షత్రాకృతి ఆకృతులు, పురాణ గాథలతో కూడిన చెక్కిన శిల్పాలు చూడటానికి కళాఖండంగా కనిపిస్తాయి. త్రికూటాలయం. చాయ సోమేశ్వర ఆలయం ఒక త్రికూటాలయం. అంటే ఇది మూడు గర్భగృహాలను కలిగి ఉంటుంది. వాటిలో ఒక్కో గర్భగుడిలో ఒక్కో దేవుడి ప్రతిష్ఠ ఉంటుంది. వీరిలో ముఖ్యంగా సోమేశ్వరుడు, కేశవుడు, శివుడు. ప్రకృతి మాధుర్యం. ఈ ఆలయం చుట్టూ పచ్చటి ప్రకృతి అందాలు, చెరువులు ఉన్నాయి. ఇది భక్తులకు ఆధ్యాత్మిక శాంతి తోడ్పడే ప్రదేశంగా నిలుస్తుంది. పానగల్ చెరువు సమీపం. చాయ సోమేశ్వర ఆలయం పానగల్ చెరువు సమీపంలో ఉండటంతో ఇది పర్యాటకులకు, భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పర్యాటకులకు సమాచారం. ప్రవేశ సమయం ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు. ప్రత్యేక ఉత్సవాలు శివరాత్రి పర్వదినం, కార్తీక మాసంలో భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. చాయ సోమేశ్వర ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని ప్రతిష్టాత్మక దేవాలయాలలో ఒకటిగా నిలిచింది. భక్తులు మాత్రమే కాకుండా చారిత్రక ప్రియులు, పర్యాటకులు కూడా ఈ అద్భుతాన్ని తిలకించవచ్చు. ఈ దేవాలయం శివుని మహిమతో పాటు శిల్పకళకు గర్వకారణం.